ఎండల తీవ్రత దృష్ట్యా మానవ శరీరానికి అంబలి ఎంతో మేలు చేస్తుందని మాజీ టీటీడీ బోర్డు మెంబర్ మురంశెట్టి రాములు అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని యాదవ్ సంఘం వద్ద నిర్వహించ తలపెట్టిన అంబలి కేంద్రాన్ని యాదవ్ సంఘం సభ్యులతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న గోదావరి పుష్కరాల నేపథ్యంలో రాజీవ్ రహదారిపై అంబలి వితరణ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అందులో భాగంగానే రాజీవ్ రహదారి పక్కనే ఉన్న యాదవ్ సంఘంలో అంబలి కేంద్రం ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ అంబలి కేంద్రాన్ని స్థానిక ప్రజలతో పాటు హైవేపై ప్రయాణించే ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో యాదవ్ సంఘం నాయకులు ఐలయ్య యాదవ్, ఎల్లం యాదవ్, రాజబోయిన రమేష్, వెంకట్ పాల్గొన్నారు.
కోమటులము గోమటులు కోమటులమైనాం కాబట్టి ఈ సందర్భంగా వైశ్యులకు గొల్లవారికి అనుబంధం ఏంటంటే అన్నదమ్ముల అనుబంధం ఉన్నది కాబట్టి, అలాగే నేను 4 సంవత్సరాలు టీటీడీ పాలక మండలి చేశాం కాబట్టి అక్కడ ఏంటంటే ప్రతిరోజు గొల్లవాళ్ళు డోరు తీస్తేనే కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి కనబడుతుంది కాబట్టి, అంటే స్వామిని దర్శించే భాగ్యం వాళ్ళ తాళం చేయి తీయకపోతే స్వామి వారికి కనబడడు. కాబట్టి వాళ్ళ పాలక మండలిలో మన సిద్దిపేటలో ఇది సిద్ధులు దొరికిన ప్రదేశం కాబట్టి ఏది పెట్టినా సిద్ధిస్తాయి కాబట్టి సిద్దిపేట నుండి ఇవాళ జిల్లా మీటింగ్ అని తెలిసి వాళ్ళ పర్మిషన్ తీసుకొని నేను వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. దయచేసి మీకు కొత్త ఎలక్షన్ పెట్టుకునే కొత్త ఎలక్షన్లో మొదటి ప్రతిపాదన వెంకటేశ్వర స్వామి, ప్రతి ఒక్క వెంకటేశ్వర స్వామి ఎండోమెంట్ దేవాలయంలో గొల్లవారికి ఫస్ట్ మెంబర్షిప్ కల్పించాలి. కల్పించిన తర్వాత ఇయ్యని చెప్పుకుంటూ కూడా ఈ సందర్భంగా నేను వెంకటేశ్వర స్వామి కూడా ప్రార్థిస్తున్నాను. ఓం నమో వెంకటేశ్వర.
మురంశెట్టి రాములన్న గారు, టీటీడీ ఎక్స్బోర్డ్ నంబర్ గారు, అయితే ఈరోజు మా శ్రీకృష్ణ యాదవ్ ఫంక్షన్ హాల్ విచ్చేసినందుకు ఆయనకు హృదయపూర్వక ధన్యవాదములు. మరియు ఈరోజు అంబలి కార్యక్రమం టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వారి నుంచి ఇక్కడ సిద్దిపేటలో అంబలి కార్యక్రమం చేయాలని అక్కడి నుంచి వచ్చిన పిలుపు మేరకు ఇక్కడ రాములన్న గారు ఈరోజు ప్రారంభించి ఈ సిద్దిపేట కాన్స్టిట్యున్సీ మొత్తము ఈ చుట్టుముట్టు గ్రామాలలో కూడా ఈ అంబలి కార్యక్రమం ఇప్పుడు పుష్కరాలు 15 తారీఖు స్టార్ట్ అవుతున్నాయి. ఈ 15 తారీఖు నుంచి మొత్తం పుష్కరాలు పోయే హైవేకు అతని ఒక 3-4 సెంటర్లు పెట్టి అందరికీ అంబలి కార్యక్రమం పెడదామని అనుకున్నాడు. అది ఈరోజు ప్రారంభించింది కాబట్టి రమలన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.